అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి ఈ ఛానల్ అనేది నాది, ఓకేనా? ఈ ఛానల్లో నేను ఇలాంటి వీడియోస్ చెప్తాను, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు, కానీ సాలి సాలని జీతాలు, అర్థమైందా? ఒక 10,000 వస్తుందండి. ఇంట్లో పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ, వీళ్ళకి అందరికీ మెయింటైన్ చేసేదానికి సాలదు. అలాగే ఇంట్లో కూడా కొంతమంది లేడీస్ పనికి వెళ్తారు, కొంతమంది ఇంట్లోనే ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం కొత్త కొత్త ఆపర్చునిటీలు అనేది నేను తీసుకొస్తాను. ఎక్కడ కూడా మనం చెప్పి ఇప్పుడు వరకు అయితే ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా లాస్ అయిన క్వశ్చనే లేదు. ఎందుకంటే మనం జెన్యున్గా ఉంటేనే చెప్తాను. ఓన్గా నా పేజ్ చూపించి మరి మీకు వీడియో పెడుతున్నాను కాబట్టి, అందువల్ల నేను ఏదైనా ఉంటే ముందు నేను ట్రావెల్ చేసి అది బాగుందా లేదా, లోతు ఎంత అనేది కూడా చూసి మరి మీకు చెప్తాను, ఓకేనా? అలాగే ఇప్పుడు మనం కొత్తగా ఒక కంపెనీ చేస్తున్నాం. ఫస్ట్ కంపెనీలో మనకి డైలీ ఇన్కమింగ్ అని దాదాపు 700 మంది తీస్తున్నారండి. ప్రతిరోజు 100 రూపాయల నుంచి 10,000 రూపాయలు తీసేవాళ్ళు కూడా ఉన్నారు, అర్థమైందా? అలాగే ఇప్పుడు కూడా మనం బాట్బ్రో అనే ఒక కంపెనీని మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము. అలాగే అందులో నేను ట్రావెల్ చేస్తున్నాను. ప్లస్ మనకు వచ్చి మంచి ఇన్కమింగ్ అనేది రావాలి, ఓకేనా? 10,000 రూపాయలు సాలి సాలని జీతవాళ్ళతో మనం ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ఇంట్లో కూర్చొని నాన్ వర్కింగ్ అండి, నాన్ వర్క్ ఒక 20,000 అనేది ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకుంటే మీకు 4 నెలల్లో 50,000, అదే ఒక 9 నెలల్లో 5 లక్షలు అనేది ఇది గొప్ప విషయం, అర్థమైందా? ఇది మాట చెప్తానే ఎవ్వరు కూడా నమ్మరు, అవునా కదా? మీరే చెప్పండి. 4 నెలలు అయింది సార్ 20,000 కడితే 50,000 ఇచ్చేది, 5 లక్షలు ఇచ్చేది అని. కానీ ఇక్కడే అంటే ట్విస్ట్ ఉండేది, ఇక్కడే కారణాలు నేను చెప్పాలి కదా మీకు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇది బాట్బ్రో కంపెనీ సార్, అందరూ వినండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ 2 నిమిషాల వీడియోని పూర్తిగా వినండి. ఇది బాట్బ్రో కంపెనీ, కంపెనీ నేమ్ వచ్చి బాట్బ్రో కంపెనీ. ఇక్కడ వచ్చి ఫారెస్ట్ ట్రేడింగ్ అనేది జరుగుతుంది. అంటే ఫారెస్ట్ ట్రేడింగ్ అంటే ఎవరికి కూడా ఐడియా ఉండదు, ఇంతవరకు ఇని ఉంటారు కదా. ఫారెస్ట్ ట్రేడింగ్ అంటే ఫారెన్సీ కరెన్సీ ఉంది, రేటు ఎక్కినప్పుడు వీళ్ళు అమ్ముకుంటారు, తగ్గినప్పుడు వీళ్ళు కొనుక్కుంటారు. ఇలాంటి బిజినెస్ అనేది ఇది. నేను సపోజ్ చెప్తున్నాను అండి, నేను ఒక 1,10,000 అనేది దీంట్లో కట్టడం జరిగింది. ఎందుకు సార్ 1,10,000 అంటే 1,10,000 ఎందుకు కట్టారు అనేది మీకు డౌట్ ఉంటుంది. 10,000 ఎందుకంటే ఇక్కడ మనం వర్క్ చేయమండి, ఇక్కడ ఒక రోబోట్ అనేది వర్క్ చేస్తుంది. 1 year అంటే ఒక సంవత్సరానికి మనం 10,000 అనేది ఇక్కడ కట్టాలి, ఓకేనా? ఈ 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసాం కదా, దీనికి 5 to 10% అంటే 5,000 పైన 10,000 లోపల అనేది ఇన్కమింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏది ఆ రోబోట్ వర్క్ చేసి ప్రతి నెల 6వ తేదీ అయితే పొద్దున్నే 6-7 గంటలకంతా మీ వ్యాలెట్ లేక అనేది అమౌంట్ రావడం జరుగుతుంది. దాన్ని మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్. సార్ మేము 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసాము, 10,000 ఐడి కట్టాము, ఈ మాకు వస్తాయా రావా అనేసి మీకు డౌట్ ఉంటుంది. 10,000 ఏదైతే మనం రోబోట్ కడతామో అది మాత్రం సంవత్సరానికి అది ఇవ్వరు.
అలాగే ఈ 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కదా, ఇది 100% ఇది మీ డబ్బులు. మా డబ్బులు కంపెనీలో కట్టమంటారా? ఇది కంపెనీలో కట్టారా మీరు? కట్టలేదు. ఇక్కడ డీమ్యాట్ అకౌంట్ ఒకటి ఉంటుందండి. మీ ఫోన్ నెంబర్ ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళ ఫోన్ నెంబరు ప్లస్ వాళ్ళ మెయిల్ ఐడి, అలాగే వాళ్ళ పూర్తి పేరుతో మీ మొబైల్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ మొబైల్లోనే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీ మెయిల్కే ఓటీపీ కూడా వస్తుంది, మీ మెయిల్కే పాస్కోడ్ ఈమెయిల్ వస్తుంది, పాస్కోడ్ ఐడి నెంబరు, అవి రెండు అక్కడ ఫేస్ చేసి దాన్ని ఓపెన్ చేస్తాం. అప్పుడు మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 1 lakh అనేది అందులో పెడతాం. అందులో పెడితే ఇది అమౌంట్ కంపెనీ అకౌంట్ కాదు, మీ అకౌంట్. మీ అకౌంట్ నుంచి ట్రేడింగ్ అవుతుంటుంది. ట్రేడింగ్ అయ్యి ప్రతి నెల ప్రాపర్టీ వస్తుంది. ఇది మీ డబ్బులు, 1 lakh అనేది మీ డబ్బులు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఓకేనా? ఈ రోజు పెట్టి రేపు తీసుకోవచ్చు, రేపు పెట్టి ఎల్లుండి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 lakh పెడుతున్నారు కదా, ఈ 1 lakh పెట్టేగలికి TLC coin, మీకు అందరికీ కూడా బిట్ కాయిన్ ఐడియా ఉంది కదా. బిట్ కాయిన్ 2009లో 10 పైసలు లాంచ్ అయిందండి. ఇప్పుడు 1 కోటి రూపాయలు ఉంది, 80 లక్షల పైన కోటి రూపాయలు మధ్యలో ఉంది. అలాగే ఈ ఒక కాయిన్ TLC 1 అని 2023లో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన కాయిన్ 2024లో ఏప్రిల్లో 720 రూపాయలకి అనేది లాంచ్ చేయడం జరిగింది. అదోడు వాల్యూ ఈరోజు ఇత్తు ఓన్లీ ఒక 9 నెలల్లో లాంచ్ చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు 9 నెలలు, 9 నెలలకి దాని రేటు 11,000 ఒక కాయిన్ రేటు. ఆ రోజు ఫ్రీగా ఇచ్చారు. ఎప్పుడు 2023 డిసెంబర్లో ఫ్రీగా ఇచ్చిన కాయిన్ 11,000 పోతుంది. అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ 1,00,000 రూపాయలు అయితే పెట్టామో ఈ 1,00,000 రూపాయలకి 500 కాయిన్స్ ఫ్రీగా ఇస్తారు. ఇది ఒక 3 నెలలు అంటే ఈ ఏప్రిల్లో 25వ తేదీ దుబాయ్లో షారుఖ్ ఖాన్ చేతులు గుండగా ఈ కాయిన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎంతకి? $12. $12 అంటే దాదాపు 1000 రూపాయలకు ల్యాండ్ చేస్తారండి. అక్కడి నుంచి రేటు పెరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఒక 1,00,000 రూపాయలకి మీకు 500 కాయిన్స్ అనేది ఇవ్వడం జరిగింది కదా. ఈ 500 కాయిన్స్ ఏప్రిల్లో 5 లక్షలు అండి. అర్థమైందా? 5 లక్షల రూపాయలు మీ వ్యాలెట్లో ఉంటాయి. అలాగే ఒక 9 నెలలు 10 నెలల్లో ఈ కంపెనీ ఓనర్ లాలు చౌదరి గారు ఏం చెప్పారంటే, మొన్న దాదాపు 3,50,000 మంది మీటింగ్లో ఏం చెప్పారంటే, నేను 1 ఇయర్లో ఈ ఒక కాయిన్ని 15,000 నుంచి 24,000 తీసుకెళ్తాను అని చెప్పడం జరిగింది. అంటే ఎన్నో లోకల్లో చెప్పిన అతని మాట అయితే మనం నమ్మం. ఇతనికి ఈ లాలు చౌదరి మన ఓనర్కి దాదాపు 67 కంపెనీలు ఉన్నాయండి.
ఓకేనా? TLC 2.0 అంటే మన క్రికెట్ ఆడతారు కదండి, ఆ క్రికెట్ ఆడే టీ షర్ట్ మీద ఉండే సీరియల్ నెంబర్ అది TLC 2.0 అన్నది. ఓకేనా? ఈ కాయిన్కి వాల్యూ ఎక్కువ. అలాగే ఒక 2 సంవత్సరాలు మీరు ఆ కాయిన్స్ ఉంచుకుంటే మీకు దాదాపు 1 lakh పోతుంది ఒక కాయిన్. దాదాపు మీకు ఇప్పుడు సపోజ్ నేను చెప్తాను, ఒక 20,000 పెట్టి జాయిన్ అయితే మీకు 50 కాయిన్స్ వస్తాయి. 10,000 ఐడికి వస్తుంది, 10,000 మీ డబ్బులు. ఆ 10,000కి 5 to 10% మీకు కమిషన్ వస్తుంది ప్రతి నెల 6వ తేదీ. అలాగే ఈ 10,000కి 50 కాయిన్స్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఈ 50 కాయిన్స్ ఏప్రిల్లో అమ్ముకుంటే మీకు 50,000 వస్తాయి. అదే 1 ఇయర్ తర్వాత అమ్ముకుంటే 5 లక్షలు వస్తాయి. 15,000 నుంచి 22,000 తీసుకెళ్తానన్నారు కదా, ఓన్లీ 10,000 వేసుకున్నాం. 10,000 రూపాయలు వేసుకున్నా కూడా 5 లక్షల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఇది గొప్ప ఆఫర్ అని నేను అంటున్నాను. ఈ ఆఫర్ కూడా ఎప్పుడు దాకా ఉందంటే ఈ నెల, ఇది వచ్చే నెల 6వ తేదీ, అంటే ఫిబ్రవరి 6వ తేదీ 2వ నెల 2025 వరకు ఈ ఆఫర్ అనేది ఉంది. అప్పటి వరకు ఎంతమంది వినియోగించుకుంటారో వినియోగించుకోండి. ఇది 100% గ్యారంటీ. నా నెంబర్ ఇక్కడ ప్రొవైడింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి. ఓకేనా? ఎలాంటి డౌట్ మీకుంటే నాకు కాల్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఎప్పుడు కూడా నాకు మిగతా 2 యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాగే చెప్తాను. చాలామందికి ఆపర్చునిటీ ఇచ్చాను. ఈ ఛానల్ మనం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మాట్లాడే ఛానల్, ఈ ఛానల్లో కూడా మనం కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అందరికి కూడా ఒక మంచి లైఫ్ అనేది ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆపర్చునిటీ వినియోగించుకుంటారనేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో ఈ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు నుంచి కూడా ముందు ఎలా అయితే ఈ ఛానల్ ఆదరించారో అలాగే ఇప్పుడు కూడా మమ్మల్ని ఆదరించండి. మీకు మంచి లైఫ్ అనేది ప్రతి వీడియోలో చెప్తాను. ఓకేనా? Thank you all members, team leaders, thank you.